నేనైతే ఒక Song అయితే తీస్తున్నాను అనమాట. ఒక Song అయితే తీస్తున్నాను అనమాట. ఆ Song కోసం మా అమ్మ పుస్తెల తాడు అమ్ముకోవాల్సి అయితే వస్తుందన్నమాట. జానుది ఫస్ట్ అమ్మది కాకుండా ముందు జానుది తాకట్టు పెడతా అని అనుకున్నా నేను. సో అమ్మ చూసి ఏమంటుంది, ఏ పాపం జాను అటు ఇటు షూటింగ్ల పంట అటు ఇటు తిరుగుతుంది కదా, జానుకు చైన్ లేకపోతే ఎట్లా, జాను చైన్ ఉండని, జాను చైన్ ఉండని, నా చైన్ కుదబెట్టుకో, నా చైన్ కుదబెట్టుకో.
వందనాలమ్మా అమ్మా వందనాలమ్మా వందనాలు.
జానుకు ఒక అత్తమ్మ కాదు అమ్మ అనుకో. తీగ. Hi friends, welcome to our channel Minister Sagar vlogs. Video చెప్పకంటే ముందే నా కళ్ళల్లో వాటర్ వస్తున్నాయి, ముందే నా కళ్ళల్లో వాటర్ వస్తున్నాయి. ఆల్రెడీ వీడియో ఏందనేది మీకు తమిళ చూస్తే అర్థమైపోయి ఉంటుంది. నేనైతే ఒక Song అయితే తీస్తున్నాను అనమాట. ఆ సాంగ్కు నా దగ్గర మనీ అయితే లేవు. ఆ Song కోసం మా అమ్మ పుస్తెల తాడు అమ్ముకోవాల్సి అయితే వస్తుందన్నమాట, అమ్ముకోవాల్సి అయితే వస్తుందన్నమాట. అంటే అనుకోలేదు ఇంత తొందరగా Song తీయాలి చేయాలి అని అనుకోలేదు, కానీ అన్ఎక్స్పెక్టెడ్గా తీయాలనిపించింది, చేయాలనిపించింది, చేస్తున్నా. నేనైతే ఒక Song తీస్తున్నాను అన్నమాట. అది కూడా నా ఛానల్లోనే, ఇప్పుడు మన Mini Star Sagar ఛానల్లోనే నేను పెడుతున్నాను అన్నమాట. ఇక బాధ అనిపిస్తుంది మా అమ్మ చైను అట్లా పోవాలంటే. అయితే నాకు చిన్నప్పటి నుంచి కోరిక అన్నమాట, నేను ఒక ఫోక్ సాంగ్స్ తీయాలి, ఒకటి కాదు, చాలా ఫోక్ సాంగ్స్ తీయాలి, ఫోక్ డ్యాన్స్ చేయాలి అని చిన్నప్పటి నుంచి నాకు ఊహ తెలిసినప్పటి నుంచి కోరిక. ఆ కోరిక కోరిక కాకుండానే పోతుంది అని అనిపిస్తుంది నాకైతే. కానీ ఇప్పుడు ఏంటంటే చాలా అయితే చాలా వెయిట్ చేసిన ఛాన్సెస్ అయితే వస్తాయని ఎప్పుడు కూడా వెయిట్ చేస్తూనే ఉన్నా. బట్ ఏంటంటే ఒక్కళ్ళు మనకు ఛాన్స్ ఇచ్చే కంటే ముందే నేను ఒక ఛాన్స్ క్రియేట్ చేసుకుంటే అయిపోతుంది కదా అనే ఉద్దేశంతో అయితే నేనే నా సొంతంగా నా పైసలతోటి, నా సొంత పైసలతోటి నేనైతే ఒక Song అయితే తీయాలని ఫిక్స్ అయినా అన్నమాట. ఇక నేను ఇంకా వెయిట్ చేయదలుచుకోలేను ఛాన్స్ల కోసం, నేనే ఒక ఛాన్స్ క్రియేట్ చేసుకుంటే అయిపోతుంది కదా అనే ఉద్దేశంతో మీ ముందుకు మంచి సాంగ్స్తో మేమిద్దరం జోడిగా రాబోతున్నాం, మేమిద్దరం జోడిగా రాబోతున్నాం.
Song కూడా రేపు పాడిపించుకోవడానికి అయితే నేను వెళ్తున్నాను అన్నమాట. మీరైతే నాకు ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి. పాట నా చేతిలో పడాలి అంటే సాంగ్ రికార్డింగ్ నుంచి మ్యూజిక్ డైరెక్టర్స్, డిఓపి, కోరియోగ్రాఫర్స్, సైడ్ డాన్సర్లకు వాళ్ళకి అది దాని అన్నిటి కలిపి నాకైతే మ్యాక్సిమం 1,60,000 1,70,000 అయితే ఖర్చు అయితే నాకు వస్తుందన్నమాట. ఇప్పుడు అంత అమౌంట్ అయితే నాకు కాడ లేదు. ఏదో
అంతా మీ గురించే, మీ మీద బలం మీదనే ఇంత ఖర్చు పెట్టి తిత్తుండు. మీరు కూడా అర్థం చేసుకోండి.
ఇదన్నిటికీ మూల మాకు స్ట్రాంగ్ ఏంటంటే మీరున్నారు, మీరు సపోర్ట్ చేస్తారన్న నమ్మకం అయితే నాలో చాలా అంటే చాలా ఉన్నది. ఇప్పుడు మా వీడియోస్ కూడా మంచిగా చూస్తారు కదా, ఇప్పుడు సాంగ్ కాబట్టి ఇంకా మంచిగా చూస్తారని నేను అనుకుంటున్నాను అన్నమాట. ప్లీజ్ నా నమ్మకాన్ని ఉమ్ము చేయకుండా నాకైతే సపోర్ట్ చేయండి. మీరు చేసేది ఒక్కటే బ్రో, కన్ఫామ్గా సపోర్ట్ చేస్తామని కామెంట్ రూపంలో తెలియజేయండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ కామెంట్ రూపంలో అయినా నేను కొంచెం స్ట్రాంగ్గా ఉండగలుగుతాను అన్నమాట. ఇక నాకు ఒక పాట కావాలంటే ఆ పాట నాకు దగ్గర దగ్గర 1,60,000 1,70,000 కావాలి. బట్ ఇప్పుడు నాకు అంత అమౌంట్ లేదు. ఉన్నాయి ఒక 60-70 థౌసండ్ ఉన్నాయి, ఒక 60-70 థౌసండ్ అయితే ఉన్నాయి. బట్ అంతకంటే ఎక్కువ లేవు. సో అందుకే ఇంకా అమౌంట్ కావాలి కాబట్టి మా అమ్మది సైన్ అయితే
నా సైన్ అయితే ఇస్తున్నా. ఎందు గురించి ఇస్తున్నానంటే నాకు ఏ బలం మీద ఇస్తున్నానంటే,
చెప్పు చెప్పు, ఇది అట్నే అవుతుంది. కానీ
నేను ఏ బలం మీద ఇస్తున్నానంటే మీ బలం మీద ఇస్తున్నా. తాలి బొట్టుతో సహా, ఎందుకంటే తక్కువ పడతాయి అని ఇట్లనే పసుకుమ్ము కట్టుకుంటా, పసుకుమ్ము కట్టుకుంటా, పసుకుమ్ము కట్టుకొని ఇట్లనే ఇస్తా. పైసలు తక్కువ పడుతున్నాయి అని మొత్తం కుదబెడుతున్నా. మీరు ఏమనుకోకుండా మంచిగా మమ్మల్ని ఆదరించి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంత ఎంత డెవలప్ చేసిండ్రు అనుకో, మీ రుణం నేను ఎన్నటికీ మర్చిపోను. మీ వల్లనే నేను పైకి వచ్చినా అని నా గుండె నిండా మిమ్మల్ని చేసుకుంటా. సరేనా? ఇది మాటరా మరి.
ఇక మా అమ్మాయి ఇట్లా చైన్ అమ్మేయడం వల్ల నాకు చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది.
అమ్ముడు కాదురా, కుదబెట్టుడు.
అయ్యో చివరికి అన్నిసార్లు అట్లా నేను
ఏమోగా నేను కూడా అర్థం చేయలే.
అట్లనా నేనా?
కుదబెట్టుడు.
అట్లనే అన్నావు.
ఓర్ని కాదు, అమ్ముడు కాదు, ఏమంటారు, తాకట్టు పెట్టుడు, తాకట్టు పెట్టు.
కుదబెట్టుడు, తాకట్టు పెట్టుడు, బ్యాంకులో పెడుతున్నావు.
బ్యాంక్ లోన్ తీసుకుంటున్నాను అన్నమాట. ఈ చైను అందులో పెట్టి నిన్న పోయి అడిగచ్చిన ఎంత అమౌంట్ వస్తుంది ఎట్లా వస్తుంది అని అడిగచ్చిన. దగ్గర దగ్గర నాకైతే ఒక 80,000 85,000 అయితే ఇస్తాను అన్నాడు. సో అందుకే ఈరోజు అయితే రెడీ అయ్యి వెళ్తున్నాం మేము. మీరైతే ప్లీజ్ చేతులు ఎత్తి వేడుకుంటున్నా, నాకైతే సపోర్ట్ చేయండి. మంచి సాంగ్స్తో మీ ముందుకు రాబోతున్నా. చెప్పడం మర్చిపోయినా, ఈ సాంగ్ అయితే నేనే రాసిన, సాంగ్ అయితే నేనే రాసిన. చెప్పు చెప్పు, ఏం మాట్లాడవు, మూగి ఉంటావా?
సాగర్ రాసిండు.
నువ్వే రాసినావు.
ఇంకేమైనా మాట్లాడు.
ప్రతి ఒక్క లిరిక్తో సహా సాగరే రాసిండు. సాంగ్ మాత్రం సూపర్ ఉంది. నాకైతే చాలా నచ్చింది. మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాం.
బాగా ఊపున్నది, మాకైతే నచ్చింది. ఇక మీకు నచ్చితే ఇంకా మాకు ఇంకా ఫుల్ నచ్చినట్టే.
మీకు ఈ సాంగ్ నచ్చుతుందని అనుకుంటున్నా. ఈ సాంగ్తో పాటు నాకు అర్థమైపోతుంది మీ సపోర్ట్నెస్ నాకు ఎట్లుంటుంది అనేది. ఎందుకంటే నాకు తీయాలని కోరిక, ఆ కోరిక మీ రూపంలో నెరవేరుతుందన్నమాట. ఇదంతా మీ వల్లనే, మీరు చూడడం వల్లనే నేను ఇక్కడ దాకా వచ్చిన.
మరి అది చెప్పు, మరి పాట ఎవరు పాడుతుర్రు అది అంత చెప్పవా మరి?
పాట నేనే పాడుతున్నా మళ్ళా, పాట నేనే పాడుతున్నా మళ్ళా.
ఏంటిది నువ్వా? నీ పీల గొంతుతోని?
ఈ డాక్టర్స్ అంత గుడ్డిగా నమ్మకండి. ఇలా గొంతు
పీల గొంతు కాదు, మంచిగా ఉంది. అరే పీల గొంతు అట పాడంట పడి చూపెట్టు రెండు నురుగులు.
అంటే నాకు పీల గొంతు.
అవును మరి బాత్రూమ్ సింగర్ పెట్టుకొని
అయితే ఇగో నాకు చిన్నప్పటి నుంచి పాడాలని అయితే కోరిక, కానీ బాత్రూమ్ సింగరే, ఎప్పుడు బయట పాడలేదు, ఒకటేసారి వాడినా కానీ మంచిగా అనిపిస్తుంది కదా అని అనుకుంటున్నా.
ట్రై చేస్తుండు, చిన్న చిన్నగా ట్రై చేస్తుండు. ఎందుకంటే గొంతు సరం దిగాలి కదా, చిన్న చిన్నగా ట్రై చేస్తుండు కాబట్టి పాడిన కొద్ది పాడిన కొద్ది అట్లనే రూట్ అయిపోతుంది.
ఏమో డౌటే.
పాడాలి ఇప్పుడు.
పాడు, ఏ పాడు,
ఏ
పాడరా.
సిగ్గు పడకు, పాడు.
అయితే పాడతా. ఫస్ట్ నా ఫోన్లో ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటా, చేతిలో నో చెవులో ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటా. ఈ పాట చెవులో ఈయన పాడుతుంది కదా, నేను బయట పాడతా, ఓకేనా? నీ ఫోన్ తీసుకురావా, నీ ఫోన్ అండ్ ఇయర్ ఫోన్స్ తీసుకురా.
సరే ఎట్లే.
ఇక ప్లీజ్, మా అమ్మ చైన్ తాకట్టు పెడుతున్నందుకన్నా.
నా బలం మీరు, నా దమ్ము మీరు, నా ధైర్యం మీరు, నా పుట్టెడు భరోసానే మీరు.
ఇంకో విషయం, నేను రేపు సాంగ్ రికార్డ్కి అయితే వెళ్తున్నాను అన్నమాట. ఫస్ట్ దానికంటే ముందు నేను పాట పాడి ఇస్తా. నా వాయిస్ ఎట్లున్నది, నేను పాడగలుగుతానా, పాడల్లా వద్దా, లేదంటే నువ్వు పాడితే అందరు చచ్చిపోతారు బ్రో, వద్దు బ్రో అంటే నేను వేరే పాడిపించుకుంటా. ఓకే, ఒక్క నిమిషం, నేను అది తీసుకొని వస్తా.
ఇప్పుడు మా ఆయన అయితే పీల గొంతుతో పాట పాడుతున్నాడు.
ఏ
పీల గొంతనగే మళ్ళీ పాటలు కూడా వాడు.
లేదు లేదు, పాడు పాడు, లేదు మంచిగా పాడతాడు.
ఎంకరేజ్ చేయాలి కానీ డిస్కరేజ్ చేస్తుంది.
మనం బలం ఇస్తేనే కదా ముందుకు వస్తారు చెప్పు మీరే.
ఏ సిగ్గు.
పాట ముందు ఏంది, పాట ముందు ఏంది.
మంచిగా పాడు, మంచిగానే పాడతావు కానీ.
సపోర్ట్. నువ్వు నాకు కానరావేని, ఎవరి కంట్ల పడకుండా నేను వెళ్ళిపోతున్ననే, నువ్వు నాతో మాట్లాడలేవేని, ఎవరితో మాట్లాడకుండా నేను వెళ్ళిపోతున్ననే, నువ్వు ఈ లోకంలో లేనలేవేని, నేను ఈ లోకాన్ని వదిలేసిపోతున్ననే, నువ్వు పువ్వులు అల్లుకొని పోతున్నవే అత్తగారింటికి, నే పువ్వులు జల్లుకొని పోతున్ననే కాలే కాటికి, నువ్వు పువ్వులు అల్లుకొని పోతున్నవే అత్తగారింటికి, నే పువ్వులు జల్లుకొని పోతున్ననే కాలే కాటికి. ఇది నా పాట.
మస్తు పాడినావు, మంచిగా
ఇప్పుడు మంచిగుందా?
మంచిగా ఉంది.
ఉంది నిజంగా.
నిజంగా చెప్పు.
మంచిగా ఉందిరా.
నాకు ఈ పాట అంటే చాలా అంటే చాలా ఇష్టము. ఎందుకో తెలియదు, ఆ మనసుకు కొట్టింది, పాడాలి పాడాలని అనిపించింది. పాడిన నిజంగా మంచిగుందా?
మా సూపర్ ఉంది.
మస్తుంది.
అంటే నేను ఇల్లు పాడినా కాబట్టి
ఇంకో పాట పాడు, ఇంకో పాట పాడు.
ఇంకా
ఇంకో పాట ఏం పాడాలి నువ్వు చెప్పు.
నీకు నచ్చింది పాడు.
నువ్వు నోటేటి ఉన్నది వాడు, మేము చెప్తే ఏమవుతుందిరా?
ఇంకొక పాట పాడాలంట. అంటే చూడురి, ఇంకోటి నాకు ఇష్టమైన పాట ఓలే చెప్పన్నా, దిలీప్ దేవ్ అని పాట పాడుతున్నా. ఈ పాట నేను రాసుకున్నా, ఇక అందులతో పాడాలని అనిపిస్తలేదు, పాడాలా
పాడు.
వరకు. రెడీ? ఓ అనగనగా ప్రేమట మోస్తుంది బాధట, ప్రియమైన ప్రియురాలికి రాసిందొక లేఖట, రాసిందొక లేఖట. ఓ తన ప్రేమే వద్దట, తన మనసే సేదట, కాదని కన్నీళ్లతో లేఖను చించేనట, లేఖను చించేనట. జాలి లేని మనసు నీది, మరువలేని ప్రేమ నాది, కళ్ళ ముందు నేనున్నా కానకపోతున్నావా, మరిచిపోతనే మజిలీ నీ ప్రేమను, నీ ప్యారులోడిపోయిన షాజహానును.
మంచిగా ఉంది.
మస్తు వచ్చింది, సూపర్ వచ్చింది.
అంటే ఇది ఇక్కడ నాకు రాదు, కాదని అదే జాలి లేని మనసు, అది కొంచెం. ఇగో ఇది అయితే నా పాట. ఏమంటారు ఇప్పుడు నేను పాట పాడచ్చా? ఇప్పుడు నేను రాసుకున్న పాట లిరిక్స్ నేను రాసుకున్న పాట నేను పాడాలనా, వేరేతో వాడిపియాలా?
ఇప్పుడు సాగరు రాసుకున్న పాటనే పాడి చూపించు, కానీ కాకపోతే అది మీరు అనుకోకుండా రావాలి, మీరు వినాలి.
ఇగో ఇప్పుడు
అందుకనే ఇప్పుడు వేరే పాటలు పాడి చూపించిండు.
సో నేనైతే నాకు పాట పాడాలని అయితే చాలా అంటే చాలా కోరిక అన్నమాట. బట్ నేను ఇప్పుడు వాడను. ఇప్పుడైతే నేను ఎవరితో వాడిపిస్తున్నానంటే పాట సింగర్ ప్రభక్కతోటి అయితే నేను పాట వాడించుకుంటున్నాను అన్నమాట.
ప్రభా
ఇక ఆ పాట నేను రికార్డింగ్ పోయేది కూడా మీకు ఈ వీడియో పెడతాను వ్లాగు, అది కూడా చూడండి.
వ్లాగ్
పాట అయితే నా మనసుకు ఏకదమ్ అయితే ఏకదమ్ అని అనిపిస్తుంది. మీరైతే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి.
నిజంగా
నేనైతే ఆ సాంగ్ ఈ ఛానల్లోనే, నా మినిస్టర్ సాగర్ ఛానల్లోనే నేను పెడుతున్నాను అన్నమాట. ప్లీజ్ చేతులు ఎత్తి వేడుకుంటున్నా, మాకు
తప్పకుండా సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే మేము ఇంకా ఇంకా ముందుకు వెళ్తామండి, ఇంకా కొంచెం పై మెట్టుకు ఎక్కుతాం అన్న నమ్మకంతో అయితే మేము
ఫస్ట్ ఫస్ట్ కాబట్టి కొంచెం మాకు భయం ఉంటుంది. ఇక తీస్తున్న కొద్దీ తీసుకుంటూ పోయిన కొద్దీ మాకైతే అలవాటు అయిపోతుంది, భయం ఉండదు, ఇదేనా అన్నట్టు అనిపిస్తుంది. సో
అండ్ మీరు సపోర్ట్ చేస్తారని ఇంత అమౌంట్ అయితే పెడుతున్నాము.
1,70,000. ఇంకొక విషయం చెప్పుడు మర్చిపోయినా, మా అమ్మ చూసి ఏమన్నదంటే,
ఇంకెంతుందో
1,70,000 కాదు దాటుతుందంట ఇంకా అమౌంట్.
ఇగో జానుది ఫస్ట్ అమ్మది కాకుండా ముందు జానుది తాకట్టు పెడతా అని అనుకున్నా నేను. సో అమ్మ చూసి ఏమంటుంది, ఇక అమ్మ కాదు జానుకు అమ్మ అత్తమ్మ కాదు ఒక అమ్మ అనుకో. మా అమ్మ చూసి ఏమంటుందంటే, ఏ పాపం జాను అటు ఇటు షూటింగ్ల పంట అటు ఇటు తిరుగుతుంది కదా, జానుకు చైన్ లేకపోతే ఎట్లా, జాను చైన్ ఉండని నా చైన్ కుదబెట్టుకో
వందనాలమ్మా అమ్మా, వందనాలమ్మా, వందనాలు.
అని అన్నది మా అమ్మ. మా అమ్మ బంగారు తల్లి.
అంటే చూడు, కోడల గురించి ఆలోచించింది. నా చైన్ కుదపెట్టుకో, జానుకు అవసరం ఉంటుంది కదా పాపము, ఎటు అటు వెళ్ళినా ఇటు వెళ్ళినా చూస్తారు. అది బంగారు చైన్ రోల్డ్ గోల్డ్ అయితే ఫీల్ అవుతుంది జాను, వాళ్ళ చూసేటోళ్ళు కూడా వెరైటీగా అనుకుంటారు. ఇక నన్ను అయితే ఎవరు పట్టించుకోరు, నా ఏం వేసుకుని ఏం కాదు, జాను ఉండను కానీ నాదైతే కుదపెట్టుకో అని అన్నది. ఇట్లయితే ఎవ్వరు అనరు, ఏ అత్తమ్మ కూడా అన్నది.
మీరు ఎంత తొందరగా ముందుకు తెస్తే ఇది అంత తొందరగా నా మెడలకు వస్తుంది, అంత తొందరగా నా మెడలకు వస్తుంది.
బయటకు వస్తుంది, బయటకు వస్తుంది.
లేకపోతే అలానే ఉంటుంది. అంత మీదే దయ ఇక, నా బలం అంతా మీరే. సరేనా?
ఇక బాగా తుమ్ము పడుతుంది.
ఇది అద్దు తీరా, ఇది అద్దు. నా కమ్మలు ఉన్నాయి, కమ్మలు మాటిలు ఇంకో చిన్న జాతి ఉన్నది అంత.
అవును, కమల్
కాదు మరి కమ్మలు మాటలు ఉన్నాక మరి నువ్వు గిదెందుకు మరి?
నాకు నువ్వు ఎట్లా ఎట్లా జానది కుద పెడతా, జానది కుద పెడతా అన్నావు కదా, అదే ఇప్పుడు నాకు జ్ఞాపకం వచ్చింది.
కాదు మరి కమ్మలు ఉన్నాయి కదా, మరి గిదెందుకు ఇస్తంటున్నావు?
ఈ సైన్ తీసుడు తుమ్మైంది, తీయద్దు కావచ్చు. నా మాటిలు ఉన్నాయి, కమ్మలు ఉన్నాయి,
అంటే చూసినా ఇక మాకు ఇట్లా దేవుడు అయితే మాకు ఏంటిదంటే ఇట్లా చెప్తాడు.
సూచిక.
మేమైతే ఖచ్చితంగా దుమ్ము పట్టేది అనుకో ఆగిపోతాము, ఏమైనా విషయాలు ఉంటే మేము పాటిస్తాం అన్నమాట.
పాటించుతాం బాగా.
మరి దేపో నేను గిన్ని సార్ నేను మెడల చైన్ పోతుందని చాలా అంటే చాలా బాధపడుతున్నా. ఇప్పుడు ఏం కాదు, కమ్మలు తీసుకురాపో మరి. ఓ అమ్మనే అమ్మయ్య, ఇప్పుడైతే నాకు కొంచెం హ్యాపీ ఉంది. అంటే మా అమ్మది పుస్తల తాడు ఉంటుంది, బట్ కమ్మలు పోతున్నాయి. ఆ కమ్మలు ఎప్పుడైనా తీసుకోవచ్చు, రోడ్డు కూడా పెట్టుకోవచ్చు. ఓకేనా? నేనైతే
కమ్మలు పోతున్నాయని కూడా బాధ లేదు, ఎందుకంటే ఫంక్షన్లల్లో అటు ఇటు పోతాంగా.
బాధ ఉంటుంది, మీరైతే నాకు సపోర్ట్ చేస్తారు. వస్తున్నమ్మా నేను. ఇక నేనైతే బ్యాంకు వెళ్ళి గోల్డ్ లోన్ తీసుకుంటా, అమౌంట్ కూడా వేస్తా, ఎంత వచ్చినా చూడండి. ఓకేనా? మా అమ్మ కమ్మలు అయితే ఇవే. ఇవి 12 గ్రాములు, మాటిలు 4 గ్రాములు, మొత్తం కలిపి 16 గ్రాములు అన్నమాట. ఇవన్నిటికి ఎన్నతియో చూద్దాం. నేనైతే మాసంకి అంటే 1 గ్రామ్కి 7000 అయితే ఇస్తానన్నాడు. దాని ప్రకారం చూసుకుంటే మాకు అంతే వస్తాయి అనిపిస్తుంది. ఇక మేమైతే వెళ్తున్నాం బ్యాంక్ లోన్ పెట్టడానికి. ఇక మీరు కూడా చూడండి, అది కూడా పెడతాను. పద లేటెస్ట్
ఆగు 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 ఆగు.
పోయేద్దాం జాను మన పైసలు. అమ్మయ్య, 3 గంటలు 4 గంటలు అవుతుంది. అప్పటి నుంచి ఇప్పుడు బయటకు వెళ్ళినాం. అందరు లోన్ తీసుకుంటారు, గోల్డ్ లోన్ అందరు లోన్ తీసుకుంటారు. నాకు అనిపించింది ఒక్కనే కావచ్చు అనుకున్నా, మస్తు మంది తీసుకున్నారు ఇవాళ, అందుకే లేట్ అయింది. ఇగో పైచల్ పైచల్ 50, 54 ఇవి, ఇది 20, ఇది 10, ఇవి ఒకటి 16, ఒకటి 10, 26.
పచ్చలు.
మొత్తం ఎంతనో ఇక నా దగ్గర కొన్ని పైసలు మొత్తం కలిసి ఇవి సాంగ్కు పెట్టే పైసలు అన్నమాట. రేపు ఇలా సింగర్కి పైసలు పోతాయి, ఇన్ని పోతాయి రేపు. ఇన్ని మో నాయన ఇంత కట్ట పోతుందంటే నా కమ్మలు పోయిన కొద్ది మస్తు బాధ అనిపించింది. కానీ ఏం చేద్దాం, అనుకున్నది రీచ్ కావాలనుకుంటే కొన్ని బాధలు భరించాలి. అనుకున్నట్టు బాధలు భరిస్తున్నా. ఇక మీ మీద నమ్మకంతో, నా మీద నమ్మకంతో అయితే ఈ అమౌంట్ పెడుతున్నా. ఇక ఏం చేస్తుందో ఏమో తెలియదు. మీరైతే నాకు సపోర్ట్ చేయాలి. సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా ఈ పైసలు నాకు వస్తాయి. ఓకేనా? రేపు నేను సాంగ్ రికార్డింగ్కి అయితే వెళ్తాను. నేనైతే ఆ వ్లాగ్ కూడా పెడతాను నేను, ఓకేనా? అది కూడా చూడండి. ప్రస్తుతానికైతే ఇప్పుడు రేపటికి సింగర్కి అయితే 20,000 అయితే పోతాయి అన్నమాట. అంతే. ఇట్టు ఇక నాకైతే ఇట్టు పడాలనిపిస్తుంది, ఎటు చేసి ఇట్టు పడాలి. మీరు ఏం లేదు చేసేది, ప్లీజ్ నేను ఆ సాంగ్ తీస్తే ఆ సాంగ్ని మీరు వాట్సాప్ స్టేటస్లో అలాగే ఇన్స్టా స్టోరీలో అయితే పెట్టండి. 10 మందికి షేర్ చేయండి. ఆ 10 మంది ఇంకో 10 మంది షేర్ చేస్తారు. అట్లా చేయడం వల్ల
అండ్ ఎంతమంది మెన్షన్ చేస్తారో అంతమందికి మేము రీమెన్షన్ చేస్తాం.
కొలాబరేషన్ యాక్సెప్ట్ చేస్తాం.
అండ్ రీమెన్షన్ కూడా చేస్తాం.
ఓకేనా? ప్లీజ్. ఇక నేను సాంగ్కి వేరే వెళ్తా కదా, ఆ వ్లాగ్ కూడా మీకు పెడతాను చూడండి. అలాగే డ్యాన్స్ది అవి అన్నీ వ్లాగ్స్ పెడతాను. నేనైతే కోరియోగ్రాఫర్ని అయితే నేనైతే శేఖర్ మా వైరస్ని తీసుకుందామని అనుకుంటున్నాము. ఇక ఆయన కూడా డేట్స్ అయితే రావాలి కదా, చూస్తాము. ఫస్ట్ అయితే ఫోన్ చేస్తాం ఆయనకే, డిసైడ్ అవుతున్నాం. ప్లీజ్ మరీ మరీ చెప్తున్నా, నాకైతే సపోర్ట్ చేయండి. మేము పెట్టిన ప్రతి ఒక్క వీడియోని ఆదరించండి. ఓకేనా?